Good afternoon friends. చూడండి, ఇక్కడ గుజ్జంగి వలస మంచి నర్సరీకి వచ్చాం మనం ఇక్కడ. ఇదంతా కూడా రోజ్ గార్డెన్. రకరకాలైనటువంటి రోజెస్ అనేవి కలర్గా రకరకాల కలర్స్లో మనకి రోజెస్ అనేవి దొరుకుతూ ఉంటాయి. ప్లాంట్ అనేది హైబ్రిడ్ నాట్ అనే దాన్ని బట్టి దాని కాస్ట్ అనేది ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. గుజ్జంగి వలస నర్సరీ, విజయనగరం నెల్లిమర్ల గుర్ల తర్వాత మనకి ఈ నర్సరీ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. మంచి రకరకాలైనటువంటి అందమైనటువంటి రోజ్ ప్లాంట్స్ అనేవి ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా పెద్ద నర్సరీ ఇది. Thank you friends. This is Prasad from Mithunam YouTube channel. Please subscribe our channel. Thank you friends.